హలో ఎవ్రీవన్, ఈరోజు మా ఊర్లో గౌరమ్మ పండగ. morning 4కి అయితే లేచాను. చీకట్లో తీసిన వీడియో కాబట్టి క్లారిటీ తక్కువగా ఉంది, కొంచెం అడ్జస్ట్ అయిపోండి. నేను వెనకటి వీడియోలో 2-3 సార్లు అయితే చెప్పాను కదా, ప్రతి పండగకి మేము బచ్చాలే ప్రిపేర్ చేస్తాం. అందుకే నేను మైదా పిండి నానబెడుతున్నాను. వెనక మా అత్తయ్య కందిపప్పు ఉడకబెడుతుంది పూర్ణం కోసం. పిండి చాలాసేపు నానితే బచ్చాలు సాఫ్ట్ గా వస్తాయి. ఇంకా నెక్స్ట్ బచ్చాల్లోకి కాంబినేషన్ గా వంకాయ కూర అయితే చేస్తాము. పండగ కాబట్టి 4కి లేచాను, లేకపోతే 5:30 6 అలా అవుతుంది. ఒకసారి నేను లేచి వచ్చేలోపు మా అత్తయ్య కందిపప్పు ఉడకబెట్టి అన్నం కూడా వంచేసి ఉంటది. అంత ఫాస్ట్ మా అత్తయ్య. కోడళ్ళే చేయాలి అనుకునే మనిషి అస్సలు కాదు. నేను కూడా ఒక పని చేస్తే టైం సేవ్ అవుతుంది కదా అని ఆలోచిస్తుంటది.
ఇప్పుడు నేనైతే వంకాయలన్నీ కోసేసి అందులో పసుపు, కారం, నూనె, ఉప్పు, మసాలాలన్నీ వేసి ఇంకా గ్యాస్ మీద పెట్టేస్తాను. మా ఇంట్లో ప్రతి పండగకి నేను చేసే రోటీన్ పనులు ఇవే అన్నమాట. ఇదేంటంటే సొంటి సోంపు, బచ్చాలకు ఫ్లేవర్ మంచిగా ఉండడం కోసం ఫస్ట్ వాటిని పౌడర్లా దంచి ఉడికిన కందిపప్పులోకి అయితే మిక్స్ చేస్తుంది మా అత్తయ్య. పండగని ముందు రోజు నైట్ అందరు గోరింటాకు పెట్టుకున్నారు, నేను తప్ప. మా వారు పిల్లలు ఇంకా లెగవలేదు, నిద్రపోతూనే ఉన్నారు.
ఇక్కడ మా అత్తయ్య రోటికి పిండి పూస్తుంది, చిన్న చిన్న రాళ్ళు ఏమి పడకుండా ఉండడానికి.
ప్రతిసారి పూర్ణం మా అత్తయ్య రుబ్బుతారు, మిక్సీకి వేయడం అస్సలు ఇష్టం ఉండదు. మిక్సీ పట్టిన దానికంటే రుబ్బింది చాలా టేస్ట్గా ఉంటుందని.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
నేను ఇక్కడ బచ్చాల కోసం ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. అన్ని సర్దుతున్నాను. చపాతీలు వత్తే బండ, పిండి, పూర్ణం అన్ని పొయ్యి దగ్గర పెడుతున్నాను. ఇంకా చంద్ర నోముల కోసం అని గౌరమ్మ పూజకు కొత్త చాట కొంటారు. ఫస్ట్ ఆ చాటని నీళ్లు చల్లి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూజ చేస్తారు. ఆ చాటలో 21 బచ్చాలు, 21 ఎల్లిపాయ గడ్డలు, 21 వక్కలు, 21 పసుపు గొమ్మలు, 21 ఆకులు, అంటే ప్రతి ఒక్క ఐటమ్ 21 సంఖ్యగా పెట్టాలన్నమాట. వీటిని గుడికి తీసుకువెళ్లి గౌరమ్మకు బెలిగి గౌరమ్మ పూజ చేస్తారు. ఇలా చేయడాన్ని నోములు నోచుకోవడం అంటారు.
వీళ్ళని గౌరమ్మ బిడ్డలు అంటారు. ప్రతి సంవత్సరం గౌరమ్మ పండగ రోజు ఇంటింటికి తిరిగి గౌరమ్మ పాటలు పాడి బియ్యం పెట్టించుకుంటుంటారు. ఇంకా తర్వాత మేమందరం రెడీ అయిపోయి గుడికి వెళ్ళాము. మా ఇంట్లో ఇలాగే ప్రతి సంవత్సరం నోములు నోచుకుంటారు. ఎందుకంటే మా అత్తయ్య మొక్కుకున్నారనమాట, ఇంట్లో బాగుంటుందని. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.